Welcome to JANABHERI NEWS. పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం పలమనేరు రూరల్ మండలం కొలమానసపల్లి పంచాయతీలోని గ్రామాలలో ఇంటింటికి వెళ్లి పెన్షన్ డబ్బులను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల రూరల్ ప్రధాన కార్యదర్శి గణేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 1000 రూపాయలను పెంచి సంవత్సరానికి 250 రూపాయల చొప్పున ఇచ్చారని, తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన హామీని పెంచిన డబ్బును ఒకేసారి ఇవ్వడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం మరియు పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమేనని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకి మరియు పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డికి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన ప్రకారంగా ఆయన పెన్షన్దారులకు 7,000 రూపాయలు 3 నెలలు కలిపి నెలకు 4,000 రూపాయల చొప్పున మాట తప్పని విధంగా ప్రజలకి అందించినారు. ఇంకా గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో నెల నెల ఇస్తా ఉన్నటువంటి పెన్షన్లో సంవత్సరానికి 200 పెంచి 3,000 రూపాయలు చేసినటువంటి చరిత్ర అయిందైతే, ఒకేసారి ఒకే దీంట్లో చంద్రబాబు నాయుడు గారు 1,000 రూపాయలు అదనంగా పెంచి ఈ పెన్షన్దారులకి చేయడం జరిగింది. దీంట్లో ఆయన చెప్పిన ప్రకారంగా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు మాట ప్రకారంగా ప్రజలకి 6 గంటల కంటే 6 గంటలకి పెన్షన్దారులకు అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.